ధర్మవరం నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదాలతో ఇవాళ ధర్మవరాన్ని మనం గెలిపించుకున్నాం. అరాచక శక్తుల కబంధ హస్తాల నుంచి మీ అందరి అభిమానానికి పేరు పేరున ధన్యవాదాలతో పాటు శతకోటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇవాళ మధ్యాహ్నం దాకా ఇక్కడ ఉంటున్నాను. తర్వాత విజయవాడ రమ్మని చెప్పి అధిష్టానం చెప్పడం జరిగింది. కాబట్టి రేపు విజయవాడ వెళ్ళాల్సిన అవసరం ఉంది. తర్వాత ఒకరోజు ఢిల్లీ వెళ్ళాలి. తర్వాత నేను మీ మధ్యనే ఉంటా. మీ మనోభావాలకి, ఆకాంక్షలకి అనుగుణంగా నడుచుకుంటూ మీరు పెట్టిన నమ్మకాన్ని రుజువు చేసుకుంటానని తెలియజేస్తూ, మీ అందరి రుణం ఏ రకంగా తీసుకోవాలో కూడా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. రాబోయే ఐదు సంవత్సరాల పాటు ధర్మవరం ప్రజలకు సేవ చేసుకోవడం ద్వారానే ఆ రుణాన్ని తీర్చుకోగలనని నేను భావిస్తున్నాను. మీరు ఆశీర్వదించారు, మీ రుణం తీర్చుకుంటాను. ఇప్పుడు నేను కాస్త శివాలయం దాకా వెళ్ళాల్సి ఉంది. వెళ్ళి మళ్ళీ ప్రతి ప్రతి అవినీతి కోటను కూలుస్తాం. ఆ విషయంలో అనుమానం లేదు. అవినీతి పునాదుల మీద అవినీతి పునాదుల మీద అరాచక శక్తులు కబ్జాలకు పాల్పడి చేసిన అన్యాయాలన్నింటినీ సరిచేసే పని చేస్తాం. ఇప్పుడు నేను గుడి దాకా, శివాలయం దాకా వెళ్ళొస్తాను. మీరు అందరూ ఉండాల్సిందిగా, మధ్యాహ్నం భోజనం చేయాల్సిందిగా కోరుకుంటూ కోరుకుంటూ మళ్ళీ ఇంకోసారి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు పేరు పేరున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. భారత్.